Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
విశాఖలో తీవ్ర విషాదకర ఘటన అప్పన్న చందనోత్సవంలో అపశృతి చోటు చేసుకుంది. ఏదైతే రిటర్నింగ్ వాల్ గోడ కూలటంతో ఏడుగురు అక్కడికక్కడే భక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఇమీడియట్ గా ఘటనా స్థలానికి చేరుకుని ఏపీ ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, A P fire department and police విభాగం అందరూ కలిపి తీవ్రంగా శ్రమించి కొంతమంది ఆ గోడ కింద ఎవరైతే చిక్కుకున్నటువంటి మృతదేహాలను వెలికి తీయడం జరిగింది. ఒక్కసారి వీళ్ళతో మాట్లాడదాం. మీరు ఎన్ని గంటలకు వచ్చారు? ఎంత టైంలో మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది?
మేడం, మేము మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నాం మేడం. ఎస్డిఆర్ఎఫ్ టీము రెండు టీంలు వచ్చి ఉన్నాము. అయితే రెండున్నరకి వర్షం భారీగా వర్షం రా రెండున్నరకల్లా వర్షం భారీగా వర్షం వచ్చి అది పడిపోయినప్పుడు సౌండ్ వచ్చింది మేడం మాకు. ఆ సౌండ్ వచ్చి వర్షం తగ్గినాక రావడం జరిగింది మేము అక్కడికి.
వర్షం పడుతున్నా కానీ మీకు సౌండ్ వినిపించిందా? వర్షం తగ్గిన తర్వాత మీకు?
వర్షం పడుతున్నప్పుడు సౌండ్ వినిపించింది.
ఓకే.
ఆ వర్షం పడుతుండగానే సౌండ్ వినిపించింది. ఆ సౌండ్ వర్షం తగ్గినాక వెంటనే మేము వచ్చి చూసరికి గోడ కూలిపోయింది. అంటే త్వరితగతిన వెంటనే బాడీలు తీసిన సుమారుగా మూడు గంటలు పట్టింది మేడం మొత్తం అన్ని బాడీలు క్లియర్ చేయడానికి. పూర్తిగా ఇప్పుడు ఇంకేమైనా ఉన్నాయేమో అని మొత్తం అన్ని చెక్ చేయడం జరిగింది. చెక్ చేసినాక ఇప్పుడు అన్ని క్లియర్ అయిపోయింది మేడం.
టోటల్ గా ఎన్ని గంటల పాటు రెస్క్యూ కంటిన్యూ అయిందండి?
ఇంటి మూడు గంటలు అయింది మేడం.
సుమారు ఎంతమంది టీము ఉంది?
సుమారు ఎస్డిఆర్ఎఫ్ టీము అరవై మంది ఉన్నారు మేడం. అరవై మంది ఎస్డిఆర్ఎఫ్ అరవై మంది, ఇంకా ఫైర్ టీమ్ ఒకటి ఉంది మాతో పాటు. ఆ తర్వాత ఈ రెండున్నర గంటల తర్వాత ఎస్డిఆర్ఎఫ్ ఎన్డిఆర్ఎఫ్ వచ్చింది మేడం.
మీరు వచ్చి చూసినప్పటికీ అక్కడ గోడ కూలిన పరిస్థితి కానీ మృతుల పరిస్థితి ఎట్లా ఉందండి?
గోడ
అంటే ఏమైనా కేకలు వినపడ్డం, సేవ్ చేయమని అట్లా?
మరి కేకలంటే ఈ లోగా పడిపోయింది కదా మేడం. మేము వచ్చేసరికి మరి కేకలు ఇవ్వలేము మేడం. ఒక లైవ్ ఒక ఒక ఆవిడ ఉంది లైవ్ విక్టిమ్, ఆయన వెంటనే తీసి అంబులెన్స్ పంపించడం జరిగింది. ఆ తర్వాత మిగతా డెడ్ బాడీలన్నీ కొంచెం కష్టమైంది. ఎందుకంటే బా మొత్తం గోడ అంతా వాళ్ళ మీద పడిపోయి బాడీలు ఎంతవరకే బయటకు కనబడడం వల్ల కొన్ని బాడీలు మొత్తం కింద ఉండిపోవడం వల్ల తీయడం ఈ మూడు గంటలు పట్టే సమయం పట్టింది మేడం తీయడానికి.
మీకు గోడ కూలిన శబ్దం వినిపించిన దగ్గరికి మీరు ఎంత దూరంలో డిస్టెన్స్ లో ఉన్నారు అప్పటికి?
మేము జస్ట్ యాభై మీటర్స్ మీద ఉన్నాం మేడం.
ఆల్రెడీ
ఇక్కడే డ్యూటీ మేడం. ఉదయం మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నాం మేడం.
సో ఈ బీట్ లో ఎంతమంది వాలంటీర్లుగా సర్వీస్ చేయడానికి చాలా మంది వచ్చారు, వాళ్ళే చనిపోయినట్టు అనిపిస్తున్నారు కొంతమంది. మీరు చూసారా మార్నింగ్ పాపం వాళ్ళు వచ్చి వర్క్ చేస్తున్న?
వాలంటీర్గా అయితే చాలా మంది వచ్చారు మేడం. మాక్సిమం ఇక్కడైతే విక్టిమ్ అదే బాడీస్ లో మాత్రం వాలంటీర్స్ లేరు మేడం. మా- మామూలు భక్తులు మాత్రం ఉన్నారు మేడం. ఒక ఏడుగురు ఏడుగురు మాత్రం చనిపోయారు మేడం. ఇద్దరు అందులో లేడీస్ ఉన్నారు మేడం.
కరెక్ట్ గా తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో ఘటన జరిగింది. మీరు ఘటనా స్థలికి వచ్చినప్పుడు అసలు పరిస్థితి ఏంటండి?
చాలా దారుణంగా ఉంది మేడం. అసలు బాడీస్ అయితే ఇంతవరకు మనకు కనిపించలేదు, ఓన్లీ ఫేస్ వరకే మనకు కనిపిస్తుంది. మొత్తం వెయిట్ మొత్తం బాడీల మీద పడిపోవడం వల్ల బాడీలు మొత్తం ఏ పార్ట్ ఆ పార్ట్ కనీసం ఇలాగ చేతులతో ఎత్తుకుంటే కనీసం మాకు జారిపోతుంది బాడీ. అంటే ఏ పార్ట్ కూడా మనకు పట్టుకోవడానికి వీలు లేదు, అంత దారుణంగా ఉంది. నెక్స్ట్ ఐరన్ ఓసలు, నెక్స్ట్ అక్కడ కంచి ఇవన్నీ ఉండడం వల్ల ఈ స్టాపర్లు ఉండడం వల్ల మొత్తం వెయిట్ వల్ల పడిపోయింది. దానివల్ల బాడీలు కూడా
మీకు తెలిసిన నాలెడ్జ్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటారు? అందులో ఒక అమ్మాయి చిన్న అమ్మాయి,
మేడం, ముసలి ఆవిడ కొంచెం ఏజ్ ఆవిడ లేడీ ఒక ఆవిడ ఉంది madam, Middle age ఒక ఆవిడ ఉంది మేడం, middle age
ఒక ముసలావిడ మేడం, మీడియం ఒక lady madam. Maximum thirty five forty five మిడిల్లో ఉన్నారు మేడం మొత్తం.
మిగతా మిగతా కుర్రాళ్ళు బాడీస్ మొత్తం
బాడీస్.
Four boys madam.
చాలా బాధాకరమైన ఘటన. ఆ చందనోత్సవం అనేది చాలా ప్రతిష్టాత్మకంగా జరుగుతుంటుంది ప్రతి సంవత్సరం కూడా. ఆ అప్పన్న స్వామి వారు అంటే శ్రీ వరాహలక్ష్మి నృసింహ స్వామి వారు నిజరూప దర్శనం ఇస్తూ ఉంటారు. ఇది ఒక అపూర్వమైన ఘట్టం, అపూర్వమైన ఘట్టం, ఒక అదృష్టంగా భావిస్తూ ఉంటారు భక్తులు. వేలాదిగా తరలి వస్తూ ఉంటారు. దాదాపు ఈ సంవత్సరం కూడా లక్ష యాభై వేల మంది వరకు కూడా స్వామి వారిని నిజరూప దర్శనం చేసుకోవడానికి వస్తారని అంచనాలతో ఇక్కడ భారీ ఎత్తున ఏర్పాట్లు అయితే చేశారు.
ఏపీఎస్డిఆర్ఎఫ్ అన్న, ఏపీఎస్డిఆర్ఎఫ్.
కానీ ఉదయం ఒక్కసారిగా మూడు గంటల సమయంలో, అంటే అప్పుడే తొలి దర్శనం మొదలైంది, తొలి పూజ మొదలైన సమయంలో భారీ వర్షం ఒక్కసారిగా రావడం వల్ల ఇక్కడ రిటర్నింగ్ వాల్ అనేది కూలిపోయి ఆ గోడ కింద అక్కడ ఎవరైతే ఉన్నటువంటి భక్తులు, అది three hundred rupees queue line అన్నమాట, అక్కడ ఉన్నటువంటి గోడ కూలటంతో ఏడుగురు భక్తులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. అక్కడ ఘటనా స్థలంలో అంటే చందనోత్సవ ఏర్పాట్లో భాగంగా అప్పటికే సర్వీస్ లో ఉన్నటువంటి, డ్యూటీలో ఉన్నటువంటి ఏపీ ఎస్డిఆర్ఎఫ్ కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, A P fire department, police department హుటాహుటిన ఘటనా స్థలికి చేరుకుని రెస్క్యూ ఆపరేషన్ కంటిన్యూ చేశాయి. ఎందుకంటే భారీ ఇనుప గొలుసులతో కూడా అది కంచె వేసి ఉంది. వాటిని కట్ చేసి ఏదైతే గోడ కూలిపోయినటువంటి ఆ రాళ్లను కూడా పక్కకు తొలగించి మృతదేహాలను వెలుగు తీసినటువంటి ఘటన హృదయ విదారకరంగా వాళ్ళ పరిస్థితి ఉందని కూడా వీళ్ళు చెప్తున్న మాటలు వింటేనే గుండె తరుక్కుపోతోంది. ఏదైనా చాలా బాధాకరమైనటువంటి ఘటన అని చెప్పుకోవచ్చు. మరి ఈ ఇక్కడ ఈ ఘటనలో దుర్మరణం చెందినటువంటి భక్తుల వివరాలు కూడా పూర్తిగా తెలియాల్సి కూడా ఉంది.
యాక్చువల్లీ నేను ఇక్కడ వాలంటీరింగ్ చేస్తున్నాను. వెంటనే కరెంట్ పోయింది ఆ స్పాట్లో. తర్వాత ఒకేసారి పెద్ద సౌండ్ వచ్చింది. ఏంటా అని చూస్తే అక్కడ రేకులు ఆల్రెడీ పడిపోయి ఉన్నాయి. దగ్గరికి వెళ్ళి చూస్తేనేమో ఇటు నుంచి మా టీమ్ లీడ్స్ వీళ్ళందరూ వెళ్ళారు, మా సార్లు వెళ్ళారు. మే మేము ఇంకో వే చూస్ చేసుకున్నాము. అటు నుంచి వెళ్ళి చూస్తే కొలాప్స్ అయిపోయి ఉంది ఆల్రెడీ. అయితే ఫస్ట్ చెక్ చేసాం, ఫ్లాష్ లైట్లు వేసి అన్నీ చెక్ చేస్తే ఎవరు లేరు అనుకున్నాం. బట్ ఒక టూ మినిట్స్లో మళ్ళీ అరుపులు వినిపించాయి మాకు జనాలువి. అప్పుడు తెలిసింది కింద ఇరుక్కుపోయారు అని చెప్పి. మేము అజ్యూమ్ చేసుకున్నది ఒక టూ టు త్రీ మెంబర్స్ ఉన్నారేమో. సో వెంటనే మేము వెళ్ళి కాల్ చేసి, యాక్చువల్లీ నేను వీళ్ళిద్దరికి కాల్ చేసి ఇంకా రండి తొందరగా అని చెప్పి అలా చెప్తే ఇంకా అందరూ రెస్పాండ్ అయిపోయారు. One by one one by one అలా కాల్స్ మీద కాల్స్ చేసుకొని ఇంకా వచ్చేసారు అందరం. మా మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరం హెల్ప్ చేయడానికి వెళ్ళిపోయాము. సో ఇమీడియట్గా అక్కడ ఉన్న ఆ బ్యా వాల్, పిల్లర్స్, ఇటుకలు అవన్నీ తీసి మా ఫ్రెండ్ మేము అందరం ఇంకా లోపలికి దిగి ట్రై చేసాం ఇంకా రెస్క్యూ చేయడానికి. ఈలోపు పోలీస్ ఫోర్స్ వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళు కూడా చొరవ చేసారు. ఇంకా వాళ్ళు మొత్తం లైక్ వాళ్ళే లీడ్ తీసుకొని ఇంకా దాని తర్వాత రెస్క్యూ టీం వాళ్ళు వచ్చారు. ఇంకా they took charge completely.
అయినా మార్నింగ్ చాలా హెవీ రెయిన్ పడింది కదా, మీరు ఆ రేకులేమో ఎగిరి పడ్డాయి అనుకున్నారు కానీ ఇలాంటి ఇన్సిడెంట్
అవును, అంటే చాలా పెద్ద సౌండ్ వచ్చింది యాక్చువల్లీ. సో ఏంటా అని వెళ్ళి చూసినప్పటికీ ఇదంతా కొలాప్స్ అయిపోయి ఉంది. రేకులు, వాల్స్ ఇవన్నీ కొలాప్స్ అయిపోయి ఉన్నాయి. దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాత జనాలు కనిపించారు, అరుపులు వినిపించాయి. So we started rescuing them.
మీరు వెళ్తున్నప్పుడు రెస్క్యూ చేస్తూ ఉండగా సేవ్ చేయండి అని ఏమైనా అరుపులు మీరు విన్నారా?
అంటే లైక్ వాయిస్ పర్టికులర్గా వాళ్ళు మాట్లాడలేదు, జస్ట్ vocals just vocals మాత్రమే వినిపించాయి మాకు.
కానీ చాలా heavy brick
They were shouting అంతే. ఇంకా సో మాకు అలా తెలిసింది and we started rescuing them.
I think మీరు ప్రత్యక్షంగా రెస్క్యూలో ఉన్నారు కాబట్టి షాక్ లోనే ఉన్నట్టు కనపడుతుంది.
యా, కొంచెం ఇంకా డిస్టర్బెన్స్ అండ్ బ్లాంక్లోనే ఉన్నాం మేము, ఇంకా కొంచెం టైం పడుతుంది.
అందరం అలా అవుతుందని
యా, అన్ఎక్స్పెక్టెడ్, అసలు చాలా అన్ఎక్స్పెక్టెడ్ అది. అంతే.
మాకు అసలు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు దానికోసం. జస్ట్ కాల్ వచ్చింది, ఇలా పడిపోయింది అంతే, అంతవరకు తెలుసు.
ఇమీడియట్గా మీరు వెళ్ళారు.
మేము వెళ్ళాం, మేము చేయాల్సింది మేము చేసాము, మా వర్క్ మేము ఎంతలోపు మిగతా ఫోర్స్ వచ్చింది, that sitting వాళ్ళు చూస్తున్నారు మిగతా.
సో రెస్క్యూలో మీరు కూడా ఇక్కడ సర్వీస్ చేయడానికి వచ్చారు, కానీ అలాంటి పరిస్థితుల్లో రెస్క్యూలో మీరు పార్టిసిపేట్ చేస్తారని ఎవరు ఊహించలేదు. కానీ వెళ్ళేటప్పటికి కండిషన్ ఏంటి మా గోడ కింద ఉన్నారా?
చాలామంది ఉన్నారు, గోడ కింద ఉన్నారు, అందరూ ఉన్నారు.
ఇప్పటికే అందరూ ఒక పానిక్ లోనికి వెళ్ళిపోయి ఉంటారు. సౌండ్ ఏమైనా వచ్చిందా?
సౌండ్ ఏం రాలేదు. మేము పైన వర్క్లో ఉన్నాం, మేము కింద అక్కడ ఒక వే ఉన్నట్టు మాకు ఐడియా లేదు అసలు. పై వర్క్లో ఉన్నాం మేము. ఇన్ఫర్మేషన్ రాగానే మేము రియాక్ట్ అయ్యాము, అప్పటికే it happen అయిపోయింది.
ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. సింహాచలం ఇన్సిడెంట్ ఒకసారి డిస్టర్బ్ అయ్యారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మురళీనగర్ మేడం, మాది మురళీనగర్ మాది.
ఎంతమంది టీము
వచ్చాం మేము, చాలామంది వచ్చాం, చాలామంది వచ్చాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.